Right, కడప సైబర్ క్రైమ్ పీఎస్ లో ఎంపీ అవినాష్ రెడ్డి పిఏ రాఘవ రెడ్డి రెండో రోజు విచారణ జరుగుతోంది. నిన్న రాఘవరెడ్డిని 10 గంటల పాటు పోలీసులు ప్రశ్నించారు. జిల్లా ఎస్పీ, పులివెందుల డీఎస్పీ ఆధ్వర్యంలో రెండో రోజు విచారిస్తున్నారు. సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టుల వ్యవహారంలో వర్రా రవీంద్రారెడ్డితో పాటు రాఘవరెడ్డి పైన కేసు నమోదైంది. ఈ కేసు దర్యాప్తులో భాగంగా రాఘవరెడ్డిని పోలీసులు ప్రశ్నిస్తున్నారు. రైట్, అవినాష్ రెడ్డి పిఏ రాఘవరెడ్డిని రెండో రోజు పోలీసులు విచారిస్తున్నట్టు తెలుస్తుంది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ ద్వారా తెలుసుకుందాం. శ్రీనివాస్, నిన్న 10 గంటల పాటు విచారించారు. ఈ రోజు రెండో రోజు విచారణ కూడా వెళ్ళినట్టు తెలుస్తోంది. నిన్న ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఇచ్చారా? సహకరిస్తున్నారా విచారణకు? డీటెయిల్స్ ఏంటి?
ఓవరాల్ గా ఇప్పటికే ఏదైతే కుటుంబ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైసీపీ సోషల్ మీడియా సంబంధించినటువంటి అసభ్యకర పోస్టుల పైన కూడా ప్రస్తుతం పోలీసులు దూకుడుగా మారినని చెప్పవచ్చు. ఈ క్రమంలోనే వర్రా రవీందర్ రెడ్డి అదుపులో తీసుకునే విచారణలో ప్రస్తుతం కడప ఎంపీ అవినాష్ రెడ్డి పిఏ రాఘవ రెడ్డి తన కంటెంట్ ఇచ్చారు. తనను ఏ సోషల్ మీడియాలో ప్రస్తుతం ఏదైతే ఫేస్బుక్ కానీ ట్విట్టర్ కానీ లేదంటే ఏదైతే సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటారో ఆ పలు ఖాతాల నుంచి కూడా తనకు ఇచ్చిన కంటెంట్ ప్రకారం తను పోస్ట్ చేశానని చెప్పి ప్రస్తుతం దానికి ప్రోద్బలం అంతా మొత్తం కూడా కథంతా నడిపింది రాఘవరెడ్డి అని చెప్పి ప్రస్తుతం పోలీసులు విచారణలో తెలిపారు. ప్రస్తుతం ఆ దిశగా కూడా పోలీసులు కూడా వర్రా రాఘవరెడ్డిని కూడా పలుమార్లు 41A notice కింద కూడా విచారణకు హాజరు కావాలని చెప్పినప్పటికీ కూడా గత నెల రోజుల నుంచి కూడా అజ్ఞాతంలో ఉన్నటువంటి రాఘవరెడ్డి ప్రస్తుతం ఎట్టకేలకు పోలీసుల విచారణకు హాజరయ్యారు. మొదటి రోజు కూడా దాదాపు 10 గంటల పాటు ఈ పోలీసుల విచారణ కొనసాగింది. పలు కీలకమైన ప్రశ్నలు కూడా రాఘవరెడ్డిని ఎదుర్కోవాల్సిందే. అయితే పోలీసుల విచారణకు ఏమాత్రం సహకరించకపోగా ప్రస్తుతం ఏదైతే రాఘవరెడ్డికి వర్రా రవీంద్ర రెడ్డి తెలియదు, తను ఎవరో కూడా ఇప్పుడు చూడలేదని చెప్పి ఒక సింగిల్ స్టేట్మెంట్ మాత్రమే చెప్తున్నాడు అనేది కూడా పోలీసులు వర్తనని చెప్తున్నారు. ఇప్పటికే కడప జిల్లా ఇన్ఛార్జ్ ఎస్పీ విద్యాసాగర్ నాయుడు కూడా మీడియా సమావేశంలో కూడా ఇదే అంశం మీద చెప్పారు.
రైట్,
తమకు పోలీసులు విచారణకు హాజరైనంత వరకు కూడా వాళ్ళు సేఫ్ గా ఉంటారు, లేదంటే గినా తమ మీద చట్ట ప్రకారం చర్యలు చేపడతామని చెప్పి ఇప్పటికే జిల్లా ఎస్పీ చెప్పారు. ప్రస్తుతం నిన్న ఏకదాటిగా 10 గంటల పాటు ఈ ఇచ్చిన రాఘవరెడ్డి ఏదైతే కంటెంట్ ఇచ్చారో రవీందర్ రెడ్డికి, ఆ కంటెంట్ ఎవరు పొద్దుబలంతో ఇచ్చారు, మీరు ఒక ప్రజాప్రతినిధి దగ్గర పనిచేస్తున్నారు పిఏగా, వాళ్ళ సంబంధించిన కుటుంబంలోనే ఇటువంటి అసభ్యకరమైన పోస్టులు పెట్టడం అసలు సూత్రధారి ఎవరనేది కూడా పోలీసులు ప్రశ్నలు సంధించినప్పటికీ కూడా తనకి ఏ మాత్రం తెలియదు, తనకు గుర్తుకు లేదు, చాలా కాలం అయిందని చెప్పి తప్పించుకున్న ప్రయత్నం చేస్తున్నాడు రాఘవరెడ్డి అనేది కూడా తెలుస్తుంది.
ఓకే,
దాదాపు నిన్న 10 గంటల పాటు సాగినటువంటి విచారణ కూడా నేడు కూడా మరోమారు విచారణకు హాజరు కావాలని చెప్పినప్పటికీ ప్రస్తుతం 11 గంటలకు విచారణకు హాజరయ్యారు. కడప సిసిఎస్ పోలీస్ స్టేషన్ లో ప్రస్తుతం రాఘవరెడ్డి విచారణ కొనసాగుతుంది. ప్రస్తుతం నిన్న చెప్పినప్పటికీ కూడా ప్రస్తుతం నేడు కూడా అదే ప్రశ్నలు సంధించే అవకాశం ఉంది. మరి రాఘవరెడ్డి ఎటువంటి సమాధానాలు చెప్తారో, లేదంటే రాఘవరెడ్డి ఇప్పటికే చాలా కీలకంగా మారారు సోషల్ మీడియా యాక్టివిస్ట్ లో. ఎందుకంటే కడప ఎంపీ అవినాష్ రెడ్డి దగ్గర కూడా పిఏగా చాలా కాలం పాటు పనిచేస్తున్నారు. ప్రస్తుతం ఎవరు పోతుబలంతో వైఎస్ఆర్ ఫ్యామిలీలో ఇటు సునీత గాని లేదంటే షర్మిల, అలాగే విజయమ్మ మీద కూడా ప్రస్తుతం సోషల్ మీడియా అసభ్యకర పోస్టులు వెనక.
Right update.